కొడుక్కి పెళ్ళైన తర్వాత మంచి జరిగితే ఏమంటారో తెలుసా? మా కష్టానికి ఫలితం అండి అంటారు. అదే కొడుకుకి పెళ్ళైన తర్వాత ఏదైనా జరగకూడని చెడు జరిగిందనుకోండి, ఇంట్లో కోడలు అడుగుపెట్టింది ఇలా జరిగింది అంటారు. మంచి జరిగితేనేమో వాళ్ళ కష్టం అంటారు, చెడు జరిగితేనేమో కోడలి కాలు నష్టం అంటారు. ఇలాంటి అనుభవాలు మీలో ఎవరికైనా ఎదురయ్యాయా? ఒకవేళ ఎదురైతే గనక కామెంట్లో చెప్పండి. బ్లౌజ్ నేర్చుకునేటప్పుడు ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా సరే ఫ్రంట్ పార్ట్ మాత్రం కప్ షేప్ వచ్చేది కాదు. అలాగే ఫస్ట్ హుక్స్ దగ్గర నుంచి చంక వరకు పట్టేసినట్టు టైట్గా ఉండేదన్నమాట. ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా ఇన్ని మిస్టేక్స్ ఎందుకు జరుగుతున్నాయా అని చెప్పి తల గోక్కునేదాన్ని, అయినా అర్థమయ్యేది కాదు. నేర్చుకోవడానికి కూడా వెళ్ళాను. ఆవిడ చెప్పిన విధానంలోనే నేను బ్లౌజ్ కట్ చేశాను, ఆవిడ చెప్పినట్టే కుడుతున్నాను, అయినా సరే సేమ్ ప్రాబ్లం వస్తుంది, ఆవిడకి మాత్రం పర్ఫెక్ట్ వస్తుంది. నాకేం చేయాలో అర్థం కాక వెళ్ళడం కూడా మానేశాను. ఆ తర్వాత యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా క్రాస్గా వేసి కటింగ్ చేయాలి అని చెప్పేసి. ఈ చిన్న టిప్ తెలియక చాలా బ్లౌజెస్ అయితే చెడగొట్టేశాను.